సహస్ర మటర్ మిస్ట్రీ మామూలుగా లేదు హంత కూడా ఎవరో తెలిసిపోయింది పదేళ్ల బాలకు చంపింది పదో క్లాస్ కుర్రాడా అని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు కత్తితో కసితేరా పొడిచాడు పొడిచిన వాడి వయసు కేవలం పదిహేనేళ్లు కానీ అతని క్రైమ్ మైండ్ చూస్తే మాత్రం ఒళ్ళు జలతనం చేస్తోంది ఎందుకంటే ఊపిరి ఆగిపోయిన తర్వాత కూడా కత్తిపోట్లతో విరుచుకు పడ్డాడు కనీసం మేసాలు కూడా మొలవని బాలుడులో ఇంత క్రూరత్వం ఏంటి అసలు ఎందుకు ఇలా చేశాడు అతనిపై ప్రభావితం చేసిన అంశాలేంటి కచ్చితంగా ఓటీటీ వెబ్ సిరీస్ ల ప్రభావం ఉంటుంది అది కూడా మామూలుగా కాదు ఓ కరుడు కట్టిన రకంగా చంపాడు ఈ టీనేజర్ అవును మరి కేవలం మెడ దగ్గరే పద్దెనిమిది కత్తిపోట్లు ఆ తర్వాత కడుపు భాగంలో అయితే మరో ఏడు కత్తిపోట్లు ఎంత కిరాతకంగా ఎంత కసిగా చంపాడో ఈ గాయాలను చూస్తే అర్థమవుతుంది ఆ బిడ్డ ఎంత నరకయాతను అనుభవించి చనిపోయిందో అది తలుచుకుంటే కన్నవాళ్లకే కాదు మనలాంటి విన్నవాళ్లు కూడా చలించిపోతున్నారు పోస్టుమార్టం నివేదిక ప్రకారం ఆగస్టు పద్దెనిమిదో తేదీన ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదిన్నర మధ్య సహస్ర హత్య జరిగింది అయితే అప్పుడు బాలిక కేకలు పక్కింటి వారు విన్నారు కానీ పెద్దగా పట్టించుకోలేదు ఆ తర్వాత జరిగిపోయింది మరి హత్య ఎప్పుడు బయటపడిందంటే ఓ లంచ్ బాక్స్ వల్ల తమ్ముడికి లంచ్ తీసుకెళ్లాలి సహస్ర కానీ టైం కి తీసుకెళ్లలేదు లోపు స్కూల్ సిబ్బంది తల్లిదండ్రులకు ఫోన్ చేశారు అయితే తల్లిదండ్రులకు అనుమానం కలిగింది వెంటనే ఇంటికి వెళ్లి చూశారు కానీ ఆ అనుమానం హత్య జరిగి ఉంటుందని కాదు ఎక్కడికి వెళ్లి ఉంటుందా ఏం ఉంటుందా లేదంటే ఇంట్లో నిద్రపోయిందా అని వెంటనే తండ్రి వచ్చి కూతురు చూసి షాక్ అయిపోయాడు మరి బిడ్డనే ఆ స్థితిలో చూస్తే ఏ తండ్రి మాత్రం కన్నీళ్లు పెట్టాడు కానీ ఇక్కడ అతను వణికి పోయాడు బయటకు వచ్చి కేకలు పెట్టేశాడు ఆ అరుపులకి పక్కింటి వారు ఇంటి యజమాని అందరూ వాళ్ళు కూడా చిన్నారుని చూసి వేగంగా పోలీసులకు సమాచారం ఇచ్చారు పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు అయితే ఇదంతా కూడా మనకి ముందు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే అయితే అక్కడే మరో వ్యక్తి ఉన్నారు వారే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవును ఈ కేసులో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన మారింది సహస్ర హత్య జరిగిన రోజు సాఫ్ట్వేర్ ఉద్యోగి వర్క్ ఫ్రం హోమ్ చేశారు ఇంట్లో ఉంటూనే బయట ఏం జరుగుతుందో యథాలాపంగా గమనించారు అప్పుడే కంటపడ్డాడో బాలుడు దాక్కుంటూ వెళ్తూనే సజ్జపైన లెటర్ పెట్టేశాడు అదే విషయాన్ని పోలీసులకు పోసగుచినట్లు వివరించి చెప్పారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా ఆ బాలుడు మొదట మామూలుగానే కనపడ్డారు కానీ ఎందుకో అనుమానం రోజులైనా కూడా హంతకుడు దొరకలేదంటే ఈ మధ్యలోనే ఈ చుట్టుపక్కల ఎవరో ఉండి ఉంటారు బహుశా ఆ కుర్రాడు కాకపోవచ్చు అని అనుమానం ఏముంది అదే ఇక్కడ బలపడింది కేవలం ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన క్లూతోనే పక్కింటి బిల్డింగ్ లో ఉన్న కుర్రాడిని అదుపులోకి తీసుకున్నారు ఏం చేశావు ఎందుకు ఇలా చేశావని ప్రశ్నించారు ముందుగా బొకాయించాడు బాలుడు ఆ తర్వాత మొత్తం రివీల్ చేశాడు చూడడానికి కుర్రాడే టెన్త్ క్లాస్ చదువుతున్నాడు కూడా లేవు కానీ అతను చెప్పింది చూస్తే మాత్రం మైండ్ బ్లాంక్ అయిపోతుంది పట్టుమని పదిహేను ఏళ్లు కూడా లేవు ఇంత క్రిమినల్ ఆ తర్వాత లెటర్ ఆరా తీశారు దబాయించి ప్రశ్నిస్తే నమ్మలేని నిజాలు బయటపడ్డాయి బాలుడి క్రిమినల్ బ్రెయిన్ చూసి పోలీసులు అయ్యారు ఎందుకంటే ముందే పేపర్ పై స్క్రిప్ట్ రాసుకున్నాడు అంతేకాదు ఇంట్లో హత్యకు ఉపయోగించిన కత్తి రక్తంతో తడిచిన దుస్తులు ముందే రాసుకున్న లెటర్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు మరైతే ఆ బాలుడు రాసిన లెటర్ ఏంటి అతని బ్రెయిన్ ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం దానికి అతను పెట్టుకున్న పేరు మిషన్ కాకపోతే అది అనుకోకుండా మిషన్ గా మారిపోయింది సహస్ర ఇంటి పక్కనే ఉంటాడు ఈ ఉంటారు ఎప్పుడెప్పుడు పేరెంట్స్ ఆఫీస్ కి వెళ్తారో అంతా గమనించేశాడు ఆ తర్వాత ప్లాన్ వేసుకున్నాడు మనసులో ఏమనుకున్నాడో కానీ దాన్ని ఎలా అమలు చేయాలో ఓ అంచనాకు వచ్చేసాడు టు హోమ్ అంటే చోరీ కోసం ముందే ఇంటిని సెలెక్ట్ చేసుకోవటం ఎలా వెళ్లాలో ప్లాన్ చేసుకోవటం అనమాట ఆ తర్వాత పాయింట్ నంబర్ టూ టేక్ టేబుల్ ఇంటికి వెళ్ళాక టేబుల్ చూసుకోవటం లాక్ పగల కొట్టడానికి ఆన్ ద గ్యాస్ గ్యాస్ కట్టర్ తో లాక్ ని పగల కొట్టడం స్టెప్ ఫైవ్ కట్ విత్ నైఫ్ ఆ తర్వాత కత్తితో లాక్ ను కట్ చేయటం ఇక ఆరు ఆఫ్టర్ కటింగ్ టేక్ ద మనీ ఇంట్లోకి వెళ్లి మనీ దొంగతనం చేయటం పాయింట్ నంబర్ సెవెన్ లాక్ ఫర్ హోమ్ ఆ తర్వాత ఇంటిని లాక్ చేయటం పాయింట్ నంబర్ ఎయిట్ లీక్ ద గ్యాస్ ఇంటికి లాక్ వేసే ముందు గ్యాస్ లీక్ చేయటం పాయింట్ నంబర్ నైన్ కమ్అట్ హోమ్ ఇంట్లో నుంచి బయటకు రావడం లాస్ట్ పాయింట్ లాక్ ద సింపుల్ గా చెప్పాలంటే ఇంట్లోకి వెళ్ళాలి మనీ తీసుకోవాలి గ్యాస్ లీక్ చేయాలి బయటకు వచ్చేయాలి ఈ కుర్రాడి చోరీ ప్లాన్ గ్యాస్ లీక్ చేసి పెంట్ హౌస్ చేయాలని వెళ్ళాడు దొంగతనం చేయటం ఒక ఆలోచన అయితే గ్యాస్ లీక్ చేసేసి ఆ ఇంటిని పేల్ చేయాలన్నది మరో ఆలోచన ఎటు చూసినా తన పాత్ర బయటకు పోకకుండా చాలా తెలివిగా వ్యవహరించాడు మరోవైపు సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అందులో ఏమేం కవర్ అవుతాయో కూడా గ్రహించాడు అందుకే పోలీసులు ఎన్నిసార్లు ఎక్కడెక్కడ సీసీటీవీ సీసీ ఫుటేజ్ కూడా ఏమి ఆనవాళ్లు కనిపించలేదు అందుకే ఈ కేసు మరింత ఆలస్యమైంది ఎందుకంటే ఎవరైనా సరే చిన్న పిల్లాడు హత్య చేశాడని ఎవరు అనుకోరు ఇంటి చుట్టుపక్కల వారిని కూడా కూడా విచారించారు లేరు అంటే దర్యాప్తు చాలా క్లిష్టంగా మారింది ఎంత మంది స్థానికుల్ని అనుమానితుల్ని అదుపులోకి తీసుకుని విచారించినా కూడా ఉపయోగమే లేదు బట్ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీరే క్లూ ఇచ్చారు వారే ఈ ఛేదించారు ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఆ రోజు సహస్రకి సెలవు కావటం ఆ స్కూల్ కి సెలవు ఇవ్వటమే ఆమె పాలట శాపంగా మారింది ఇక ఈ హత్య చేసిన కుర్రాడి పేరు సాయి అతడి కోసం అతడి స్కూల్ కి వెళ్లి మరి అతన్ని విచారించారు హత్య చేసిన తర్వాత ఇంటి నుంచి పెద్దగా బయటకు రాలేదు కానీ టీవీలో న్యూస్ చూస్తూ ఉన్నాడు అలాగే స్కూల్ కు కూడా వెళ్తూ ఉన్నాడు అయితే హత్య జరిగిన రోజు నుంచి కొడుకులో కొంత మార్పు వచ్చింది కానీ చిన్న పిల్లాడు భయపడుతున్నాడేమనుకున్నారు తల్లిదండ్రులు కాస్త అనుమానించారు కానీ పిల్లాడి ఎంతటి దారుణానికి పాల్పడతారని మాత్రం వాళ్ళు అసలు ఊహించలేదు ఇక ఆ దగ్గరలో ఉన్న సిసిటి కూడా ఈ కుర్రాడి కనపడబడానికి కారణం ఉంది తన ఇంటి గోడ దూకి ఆ స్టెప్స్ ఎక్కి పైకి ఈ సాయి ఇక పోలీసుల కథనం ప్రకారం అయితే సాయి దొంగతనం కోసం వాళ్ళ ఇంటికి వెళ్లాడు వాస్తవానికి ఎప్పుడు ఇంటికి తాళం వేస్తుంటుంది కానీ అక్కడ సహస్రం ఉంది అయినా సరే వచ్చిన తన మిషన్ చేశాడు మెషిన్ తెఫ్ట్ కాస్త మిషన్ మర్డర్ గా మారిపోయింది తన ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే కత్తి తెచ్చుకున్నాడు ఆ కత్తితోనే తెగబడి మరి సహస్రని చంపేశాడు దాదాపుగా ఇరవై పోట్లకి పైన ఎంతలా అంటే ఊపిరి ఆగిపోయినా సరే సహస్రపై మళ్ళీ మళ్లీ మళ్లీ దాడి చేశాడు ఇక కేవలం కొద్ది రోజుల క్రితమే ఆమె పుట్టినరోజు జరిగింది వాళ్ళ ఇంట్లో జరిగిన వేడుకలకు కూడా కేక్ తినిపించాడు బహుశా క్షుణ్ణంగా పరిశీలించి ఉంటాడు డబ్బులు ఎక్కడ ఉంటాయో కూడా తెలుసుకుని ఉంటాడు అది జరిగి కూడా కేవలం కొద్ది రోజులు మాత్రమే కాబట్టి ఆ పుట్టినరోజు నాడే స్కెచ్ చేసి ఉంటాడు ఎలా డబ్బులు తీయాలి ఏం చేయాలి అనేది చాలా క్షుణ్ణంగా పరిశీలించుకున్నాడు ఆ తర్వాత స్క్రిప్ట్ రాసుకున్నాడు పేపర్ పై అప్లై చేశాడు స్కెచ్ వేశాడు వెళ్ళాడు కానీ అక్కడ సహస్ర ఉంది కొద్ది రోజుల క్రితమే ఆమె కేక్ తినిపించాడు కానీ అదే చేతలతో పోట్లు పొడిచి చంపేశాడు మరి ఇలాంటి వాడిని ఏం చేయాలి మీ అభిప్రాయానికి తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ కోసం మై ఛానల్ ఫాలో అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ಇದು ಒತ್ತಡಾನು ಕೂಡ ನಾನು ತಪ್ಪು ಮಾಡ್ಕೊಂಡೆ ನಾ ಕೊಡ್ಕೊಂಡೆ ನಾನು ತಪ್ಪಾಗುತ್ತಿದೆ ಅಂತೋನ ಬರ್ತ